ఓం శాంతి. పవిత్ర ధనము మరియు దాని యొక్క సద్వినియోగము. ధనము ఎన్నో ప్రకారాలుగా ఉపయోగంలోకి వస్తుంది. మనం కూడా ఉపయోగిస్తాము, ఇతరుల ద్వారా కూడా ఉపయోగం చేయిస్తాము. ఇతరుల ద్వారా ఉపయోగమైనటువంటి ధనం యొక్క ప్రభావం మనపై కూడా పడుతుంది. ధనాన్ని తమో ప్రధానంగా ఉపయోగించిన కారణంగా అనేకుల వ్యక్తిగత జీవితాలపై, కుటుంబపరమైన జీవితాలపై కూడా చెడు ప్రభావం పడుతుంది. ఎంతోమంది జీవితాలు చెడిపోతాయి. శాస్త్రాల్లో కూడా ఉంది గాయనం. రావణుడు చాలా ధనవంతుడుగా ఉండేవాడు. కానీ అతడు ఆ ధనాన్ని రాక్షస వృత్తులను పెంచుకునేందుకే ఉపయోగించేవాడు. ధనం ద్వారా పాప కర్మలు కూడా జరగవచ్చు, అలాగే పుణ్యకర్మలు కూడా జరగవచ్చు. ధనము ఈశ్వరీయ సేవలో సఫలం చేసేటువంటి విషయంలో, ఉపయోగించే విషయంలో చాలా శ్రద్ధ వహించాలి. ధనం ద్వారా ధారణ కూడా అవుతుంది మరియు పవిత్ర ధనం ద్వారా ఇతరుల జీవితాల్లో కూడా పవిత్రత మరియు ఈశ్వరీయ జ్ఞానం పట్ల రుచి కూడా ఉత్పన్నమవుతుంది. ధనం ఇవ్వటంలో ధనం ఇచ్చేవారి యొక్క ఆర్థిక స్థితి కూడా చాలా మహత్వపూర్ణమైనటువంటి విషయం కలిగి ఉంటుంది. పేదవారి ఒక్క ఇటుక సాహుకారుల యొక్క అనేక ఇటుకల కంటే కూడా గొప్పది. మాతేశ్వరి జగదంబ సరస్వతి యొక్క జీవితం ఇందుకు ఒక మంచి ఉదాహరణ. ప్రారంభంలో సమర్పితమైనటువంటి ఎంతోమంది అన్నయ్యలక్కయ్యలు వారు తమ లౌకిక జీవితంలో చాలా గొప్ప ధన సంపన్నులుగా ఉండేవారు. కానీ అదే సమయంలో మాతేశ్వరీజీ అంత సంపన్నురాలు కాదు. కానీ అయినప్పటికీ తను స్వపురుషార్థం కారణంగా మాతేశ్వరీజీ యజ్ఞంలో ముఖ్య సంచాలికగా తయారయ్యారు. ధనము జీవితంలో వచ్చే అంతిమ పరీక్షతో కూడా సంబంధం కలిగి ఉంది. మన అంతిమ పరీక్ష ఇదే, నష్టో మోహ స్మృతి స్వరూప స్థితి. ఈ సందర్భంలో ఒక సత్యమైన విషయాన్ని రాస్తున్నాను. ముంబైలో ఒక వృద్ధ మాత జ్ఞానంలో వచ్చేది. ఆమె బాల్ విధవ. ఆమెకి గురుముఖి భాష కూడా కొంత తెలుసు. వృద్ధావస్థ కారణంగా శారీరక సేవలు కూడా అంతగా చేసేది కాదు. కానీ ఈశ్వరీయ ప్రేమ చాలా ఉండేది. వృద్ధావస్థలో ఆమె మెదడు దెబ్బతిన్నది. 5-6 రోజులు అచేతనంగా ఉంది. ఆ తర్వాత ఆమె దేహం చాలించారు. ఆమె జ్ఞాపకార్థంగా వారి సంబంధికులు బాబా ఇంట్లో భోగ్ పెట్టించారు. ఆ రోజుల్లో శివబాబా సందేశి అక్కేల తనువులో శరీరం వదిలిపెట్టిన ఆత్మలని వారి లౌకిక అలౌకిక బంధువులను కల్పించేందుకోసం అప్పుడప్పుడు శివబాబా అక్కయ్యల శరీరంలో పంపేవాడు. అలా ఆ మాతాజీ యొక్క ఆత్మ కూడా ఒక సందేశీ అక్కయ్య తనువులో వచ్చేసింది. అప్పుడు నేను ఆ మాతాజీతో కొన్ని విషయాలు మాట్లాడాను. అప్పుడు ఆ మాతాజీ చెప్పింది, ఆమె ఒక గొప్ప రాజకుటుంబంలో జన్మిస్తున్నాను అని చెప్పింది. రాజకుటుంబంలో జన్మ లభించడానికి కారణం ఇదే, ఆమె తన వద్ద ఏదైతే అల్పధనం ఉండేదో ఆ మొత్తం ధనం ఈశ్వరీయ సేవలో ఉపయోగించింది, ఉపయోగించాలని కూడా చెప్పింది. దాని పరిణామ స్వరూపం ఆమె చివరి సమయంలో నష్టమోహ అనే పరీక్షలో ఉత్తీర్ణురాలైపోయింది. ఆ వృద్ధమాత యొక్క మృత్యు 5-6 మాసాల తర్వాతే ఒక కరోడ్పతి అన్నయ్య కూడా బాంబేలో శరీరం వదిలిపెట్టారు. మరియు ఆ ఆత్మ కూడా ఎప్పుడైతే సందేశీ తనువులో బంధువులను కలవడానికి వచ్చారో వారితో కూడా నేను మాట్లాడాను. ఆ సమయంలో ఆ ఆత్మ చాలా ఏడవటం మొదలుపెట్టాడు. నేను అతనితో సహజ భావంతో అడిగాను, మీరు కూడా చాలా గొప్ప ప్రసిద్ధి చెందిన రాజకుటుంబంలోనే జన్మించి ఉంటారు అని. అప్పుడు అతను ఒక శ్రద్ధ వహించేటువంటి ఒక విషయం చెప్పాడు. అతను కూడా అలాగే అనుకున్నాడట. కానీ శివబాబా అతనికి చెప్పాడట, మీరు ఒక సామాన్య కుటుంబంలో జన్మిస్తారు అని. అప్పుడు మధురమైన బాబాతో ఆ అన్నయ్య చెప్పుకున్నాడు, నేనైతే కరోడ్పతిని కదా, అందుకే కనీసం కరోడ్పతి ఒక కొత్తింట్లోనే నాకు జన్మ లభించాలి అని అడిగాడట. అప్పుడు బాబా దానికి జవాబిచ్చారు, ధనం నీ దగ్గర ఎంతైనా ఉండవచ్చు, నీ దగ్గర ఉన్న ధనాన్ని బట్టి ఫలం దొరకదు. ఆ ధనాన్ని ఎంత సఫలం చేశారు దాని ఆధారంపైనే ఫలం లభిస్తుంది అని శివబాబా అతనికి చెప్పారు. తాము సంపాదించిన ధనం సఫలమైతే చాలా తక్కువ చేశారు, అందుకే మీరు సాధారణ కుటుంబంలోనే జన్మించాల్సి ఉంటుంది అని చెప్పారు. అప్పుడు అతను చెప్పాడు, బాబా నేను కిందికి వెళ్తాను, అక్కడ నా పిల్లలు కలుస్తారు, నేను అతనికి చెప్తాను, నా పిల్లలకు చెప్తాను, నా తర్వాత నా పేరు మీద ఉన్న సంపత్తిని సదుపయోగం చేయండి, అనగా ఈశ్వరీయ సేవలో ఉపయోగించండి అని నేను వారికి చెప్తాను బాబా అని అడిగారు. అప్పుడు బాబా చెప్పారు, మీరు మీ శరీరాన్ని వదిలేంత వరకు ధనాన్ని సదుపయోగం చేయాలన్నటువంటి విషయంలో మీ పిల్లలకు ఏదైనా విషయం వ్రాతపూర్వకంగా కానీ నోటి ద్వారా కానీ చెప్పలేదు. మరియు మీరు స్వయం కూడా మీ జీవిత కాలంలో మీ ధనాన్ని పుణ్యకర్మల్లో ఉపయోగించలేదు. అందుకే ఆ సమయం వరకు మీరు ఏదైతే చేశారో, అనగా శరీరం వదిలేంత వరకు మీరు ఏదైతే చేశారో దాని ఆధారంపైనే మీ యొక్క జన్మ నిశ్చితం చేయబడుతుంది. శరీరం వదిలిన తర్వాత మీ సంపత్తికి యజమానులు మీ పిల్లలే అవుతారు. కాబట్టి ఇప్పుడు మీరు ఒకవేళ మీ పిల్లలు మీకోసం ధనాన్ని సదుపయోగం చేస్తే అందులో కూడా వారే భాగస్తులు అవుతారు. ఇప్పుడు మీ యొక్క జన్మ సామాన్య కుటుంబంలోనే జరుగుతుంది. కానీ మీరు సంపాదించినటువంటి ధనాన్ని సదుపయోగం చేసిన పరిణామ స్వరూపంగా ముందుకెళ్తే, అనగా ముందు ముందు మీ కొత్త జీవితంలో మధ్యలో అకస్మాత్తుగా మీకు ఏదైనా ప్రాప్తి కలగవచ్చు అని చెప్పారు. అలాగే ఒక మూడో సంఘటన కూడా జరిగింది. ఇది ఒక అలాంటి ఆత్మ సంబంధము. అతడి సంబంధికులు ఎవరు జ్ఞానంలో వచ్చేవారు కాదు. వారెవరు కూడా ఈ దైవీ పరివారంలో సంపర్కంలోనూ లేరు. మేమే ఆ ఆత్మ పట్ల భోగు పెట్టించాము. ఆ ఆత్మ పైన వతంలో ప్రియమైన బాబాతో ఏదైతే మాట్లాడారో ఆ మాటలు సందేశి అక్కయ్య ఇక్కడికి వచ్చి చెప్పారు. ఆ ఆత్మ బాబాకు చెప్పుకున్నారు, బాబా నేను నా ధనాన్ని సదుపయోగం చేయాలనుకున్నాను, కానీ ఆలోచన చేస్తూ చేస్తూనే సమయం గడిచిపోయింది. దుర్ఘటనలో నేను మృత్యుపాలయ్యాను. మనసులోని విషయాలు మనసులోనే ఉండిపోయాయి. నాకు తెలుసు నా సంబంధికులు ఎవరు జ్ఞానంలో లేరు. నా పత్ని నాకంటే ముందే శరీరం వదిలేశారు. నాకు ఎవరు లౌకిక సంతానం కూడా లేరు. ఒకవేళ మీరు సెలవిస్తే నేను సందేశి తనువులో వెళ్ళి రమేష్ అన్నయ్యకు చెప్పి వస్తాను. నా సంపత్తి అంతా ఈ జ్ఞానయజ్ఞంలో స్వాహ అవ్వాలి అని చెప్తాను. మీరు నా వీలునామా రాసి ఇవ్వండి. నేను సందేశి తను ద్వారా స్థూల రూపంలో పేపర్ పైన సంతకం పెడతాను అని రమేష్ అన్నయ్యకు చెప్తాను. బాబా మీరు నన్ను పంపించండి అని అడిగారు. అప్పుడు బాబా ఆ ఆత్మతో చెప్పారు, లౌకికంగా మరియు ఈశ్వరీయ ఈ రెండు నియమాలు ఈ విషయాన్ని స్వీకరించవు. మీరు బ్రతికుండగా మీ ధనాన్ని సఫలం చేయలేదు. ఇప్పుడు మిగిలి ఉన్న ఈ ధనం ఆధారం పైన మీకు భవిష్యత్తు తయారు కాదు. ఆ ధనం వ్యర్థంగానే పోతుంది. మీ ద్వారా అందరికీ ఇదే శిక్షణ తప్పకుండా లభిస్తుంది. మీరు ధనాన్ని బ్రతికి ఉన్నప్పుడు సఫలం చేయాలి. దాని యొక్క వీలునామా ముందే తయారు చేయండి. ఆ తర్వాత మీ కోరిక ప్రకారంగా సఫలమయ్యేలా మీరు ముందే సిద్ధం చేసుకోవాలి. అప్పుడే మీ భవిష్యత్తు జన్మ మంచిగా లభించగలదు. బాబా ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటారు, మృత్యు ఎప్పుడు చెప్పి రాదు, అకస్మాత్తుగానే వస్తుంది. కాబట్టి ముందే వీటిపైన ధ్యానం పెట్టి తమ ధనాన్ని సఫలం చేయండి. ఆలోచించటంలోనే సమయాన్ని పోగొట్టే వారికి ఈ యొక్క సంఘటన ఒక చేతావని కలిగించే శిక్షణ.